మనం మళ్ళీ చాలా రోజుల తర్వాత అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్రను చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మనం షాయాజీరావు సార్ గైక్వాడ్ మహారాజ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఒప్పించి అంబేద్కర్ గారు ఏ రకంగా మరి ఆయన అమెరికా ప్రయాణం అయిండు అని చెప్పేసి మనం తెలుసుకోవడం అనేది జరిగింది. ఇంకా మిగతా ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. బరోడా మహారాజాను మెప్పించి ఉపకార వేతనం సంపాదించగలిగినటువంటి భీమరావు రామ్జీ అంబేద్కర్ ఉన్నత విద్యాభ్యాసం కోసం అమెరికా దేశం ప్రయాణమైనాడు. అస్పృశ్య కులానికి చెందిన విద్యార్థికి విదేశీ విశ్వవిద్యాలయాల్లో చదివే అవకాశం రావడం అనేది భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ కనీవిని ఎరుగనటువంటి అపూర్వమైనటువంటి విశేషం. ఇంకా మీకు తెలియదే ఉంది, ఆ కాలంలో మనం చూసినటువంటి విధానం ఏదైతే ఉండేనో ఆ విధానంలో అంబేద్కర్ గారు మరి ఒక దళిత కుటుంబంలో పుట్టి మరి కొలంబియా యూనివర్సిటీ వరకు వెళ్ళిండు అంటే it's not a joke అనేటటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అందులోనూ అమెరికా వంటి ప్రజాస్వామ్య దేశంలో మేధావులకు పుట్టినిల్లైనటువంటి కొలంబియా విశ్వవిద్యాలయంలో చదివిన మహత్తరమైన అవకాశం ఒకానొక మహర్ కులస్తుకి రావడం అనేది ఊహాతీతమైనటువంటి వాస్తవం. అంబేద్కర్కి అపూర్వమైన అవకాశం కలిగించిన బరోడా మహారాజు ఉత్తరోత్తర యావత్ భారత పీడిత జాతులందరికీ విద్యాభిక్ష పెట్టిన వాడైనాడు. 1913వ సంవత్సరం జూలై నెలాఖరులో కొలంబియా విశ్వవిద్యాలయంలో ప్రవేశించిన భీమ్రావ్ అంబేద్కర్ గారు తొలిసారిగా స్వాతంత్రాన్ని, సమానత్వాన్ని చవిచూడడం, భారతదేశంలో లాగానే అమెరికాలో కులమత వివక్షతలు లేవు అని చెప్పేసి మనకు చెప్తున్నాడు. నిజంగా చూడండి, ఈరోజు యావత్ భారత పీడిత జాతులందరికీ అంబేద్కర్ గారి ఒక్కరి కృషి వల్ల, మన బరోడా మహారాజ్ గారు చేసినటువంటి హెల్ప్ వల్ల, ఆయన చదువుకోవడం వల్లనే మరి ఈరోజు దళిత జాతి కావచ్చు, ఈరోజు వెనుకబడ్డ తరగతులు అన్నీ కూడా, పీడిత కులాలన్నీ కూడా, నిమ్న కులాలన్నీ కూడా వీళ్ళు ఈరోజు ముందుకు రావడం అనేది జరిగింది అన్నట్టు. అదే అంబేద్కర్ గారికి ఆయన సహాయం చేయకపోయినట్టు మరి ఆయన ఏం పని చేసుకునేటోడో, ఈరోజు ఇంతమందికి ఆదర్శప్రాయుడు అయ్యేటటువంటి అవకాశం ఉండేనో లేకుండేనో. అట్లా నెలాఖరులో విశ్వ తొలిసారిగా స్వాతంత్రాన్ని చూసిండనమాట అంబేద్కర్ గారు. ఎప్పుడైతే మరి ఆయన ఫస్ట్ టైం మన భారతదేశంలో పుట్టి అంత పెద్ద అయినా కూడా మెట్రికులేషన్ కంప్లీట్ చేసిండు, అవన్నీ చేసినా కూడా ఇక్కడ ఏదైతే ఈ మనువాదులు ఏదైతే ఈ చాతుర్వర్ణ వ్యవస్థ అనేది వీళ్ళని చిన్నగా చూడడం, చీపుగా చూడడం, బానిసత్వంలో ఉంచడం, ఇదంతా కూడా ఆయన కొంచెం స్వేచ్ఛ స్వాతంత్రాలు అనేటివి చూడకుండా చేసినాయి. కాబట్టి అమెరికా వెళ్ళగానే అక్కడ కులమత వివక్ష లాంటి ఏవి కూడా ఈయన పైన ప్రభావం చూపలేకపోయినాయి. అందువల్ల ఆయన స్వాతంత్రాన్ని చూడగలిగిన అనమాట. భారతదేశంలో వలె అమెరికాలో కులమత వివక్షతలు లేవు.
అంటే అక్కడ ఏదో మనకు తెలుసు ఆల్రెడీ, నల్ల జాతి తెల్ల జాతి అనేటువంటి డిఫరెన్సెస్ అమెరికాలో ఉంటాయని మనకు తెలుసు. కాకపోతే ఏంటి అని అంటే ఇక్కడ ఈయనకు ఉన్నటువంటి ఇబ్బందులు అక్కడ ఆయనకు లేకపోయేసరికి ఆయన చాలా స్వేచ్ఛగా స్వతంత్రంగా అనుకోవడం అనేది జరిగింది. కళాశాలలోను తాను మకాం ఉంటున్న హాస్టళ్లలోనూ నలుగురితో పాటు తనకు సమాన స్వేచ్ఛ, గౌరవం, ఆదరణ లభించాయి. ఇక్కడ ఉన్నటువంటి తలనొప్పి వ్యవహారాలు ఏవి కూడా ఆయనకు అక్కడ లేవు. అక్కడ అందరూ సమానంగానే ఆయనను చూడడం అనేది జరిగింది. భారతదేశంలో అస్పృశ్య విద్యార్థిగా గడిపిన బాధామయ జీవితాన్ని అమెరికాలోని స్వేచ్ఛా జీవితంతో పోల్చుకుంటే తాను ఒక నూతన ప్రపంచంలో నివసిస్తున్నట్టే తోచింది. తనకు లభించిన ఈ మహత్తర స్వేచ్ఛా జీవితం తన కులస్తులందరికీ ఎప్పుడు లభిస్తుందా అని అంబేద్కర్ గారు కలలు కంటూ ఉండేవారు. ఏమంటున్నాడు ఈయన? ఏదైతే అక్కడ స్వాతంత్రాన్ని, స్వేచ్ఛని మొట్టమొదటిసారిగా చవి చూసిండో ఆమె భారతదేశంలో ఇబ్బందులన్నీ పడి, ఇదే స్వాతంత్రాన్ని, ఇదే స్వేచ్ఛని నా జాతి మొత్తం ఎప్పుడు రుచి వస్తుందా అని చెప్పేసి ఆయన బాధపడుతూ ఉండేవాడు అన్నమాట. ఈ మహత్తర ఓకే అమెరికాలో స్వేచ్ఛా వాయువుల్ని పీల్చగలిగిన అంబేద్కర్ లో వినూత్నమైన భావాలు ఉదయించసాగాయి. ఆయన అంటే మనం కూడా స్వేచ్ఛగా బ్రతకచ్చు అనే కొత్త కొత్త ఆలోచనలు అనేటి ఆయనకు వచ్చినాయి అన్నమాట. అప్పటికప్పుడే అమెరికాలోని ఉత్తమ సారస్వతంతో పాటు అమెరికన్ల స్వాతంత్ర పోరాటాన్ని గూర్చి, నీగ్రో జాతుల బానిస విముక్తి పోరాటానికి Booker T Washington, Abraham Lincoln వంటి మహామహులంతా జరిపిన పోరాటాల గురించి కూడా ఆయన చాలా క్షుణ్ణంగా తెలుసుకోవడం అనేది జరిగింది. ఈరోజు మనం బాగుపడితే మనం ఒక్కళ్ళమే సంతోషంగా ఉండాలని అనుకోం కాబట్టి మన పిల్లలు, మన కుటుంబం అందరూ హ్యాపీగా ఉండాలని మనం అనుకుంటాం. కాబట్టి అంబేద్కర్ గారు కూడా అమెరికా వెళ్ళగానే ఆయన ఎంజాయ్మెంట్ అది ఇదని కాకుండా అక్కడ ఆయన ఈ ఆనందాన్ని, స్వేచ్ఛని నా జాతి మొత్తం పొందాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి మరి ఆయన కోరుకోవడం అనేది జరిగింది. నీగ్రో జాతుల బానిస విముక్తి పోరాటానికి బూకర్టీ గారు, వాషింగ్టన్ గారు, అబ్రహం లింకన్ గారు వీళ్ళు ఎట్లా పోరాటం చేసిండ్రో అన్ని చాలా క్షుణ్ణంగా తెలుసుకుంటూ నా జాతి కూడా రానున్న కాలంలో నేను మంచి జీవితాన్ని అందించాలి అని ఆయన తెలుసుకుంటున్నారు అన్నమాట. క్షుణ్ణంగా చదివి ఆకలింపు చేసుకుంటున్నాడు, ఓన్ చేసుకుంటున్నాడు. ఫ్రెంచి విప్లవకారులైనటువంటి వాల్టేర్ రూసో వంటి వారు మత దురాచారాలపై రాసిన గ్రంథాలను, దేవుడు, దయ్యం, స్వర్గం, నరకం అనే మీమాంసలపై Robert Ingersoll, George Bernard Shaw వంటి మహామేధావులు రచించిన వ్యాసాలను, నాటకాలను ఆద్యంతం అమితమైన శ్రద్ధ ఆసక్తులతోటి అధ్యయనం చేశాడు. ఆయన ఏమంటున్నాడు? చాలా క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. అలాగే ఫ్రెంచి విప్లవకారులైన వాల్టర్ రూసో వంటి వారు మత దురాచారాలపై రాసిన గ్రంథాలు ఏమని రాశారు వాళ్ళు?
అంబేద్కర్ గారు ఆ రోజుల్లో పడ్డటువంటి కష్టాలు మళ్ళీ పడకూడదు అని చెప్పేసి ఆయన అమెరికా వెళ్ళగానే నేను ఇంకా ఎంజాయ్మెంట్ చేస్తాను, నేను పబ్బులకు వెళ్తాను, నేను సినిమాలకు షికారులకు వెళ్తాను అని చెప్పి ఎక్కడా కూడా అంబేద్కర్ గారు ఆయన సొంత ఎంజాయ్మెంట్ కోసం మాత్రం చూసుకోకుండా నా జాతి మొత్తం కూడా ఇలాంటి ఎంజాయ్, ఇలాంటి స్వేచ్ఛనే కోరుకుని రావాలి, వాళ్ళు స్వతంత్రంగా బతకాలి, వాళ్ళు కూడా ఎవరి కిందనో బానిసంగా బతకూడదు అని చెప్పేసి అక్కడ నీగ్రో జాతుల వాళ్ళపైన జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా మరి వీళ్ళు ఏదైతే పోరాటాలు చేస్తున్నారో అబ్రహం లింకన్ వాళ్ళు మిగతా వాళ్ళు అలాంటి పోరాటాలు ఎలా చేస్తారని చెప్పేసి నేర్చుకుంటూ ఉన్నాడు, ఆకలింపు చేసుకుంటూ ఉన్నాడు, వంట చేసి వంట పట్టించుకుంటూ ఉన్నాడు అనమాట. నా జాతికి స్వేచ్ఛ స్వత రావాలి అంటే నేను కూడా ఈ రకంగానే ఉద్యమాలు చేయాలి అని చెప్పేసి నేర్చుకుంటున్నాడు, స్టెప్ బై స్టెప్ అని చెప్తా ఉన్నాడు. అనతి కాలంలోనే మతం పైన, కర్మ సిద్ధాంతం పైన కూడా అంబేద్కర్ లో విప్లవాత్మకమైనటువంటి భావాలు రేకెత్తసాగాయి. తాను కొలంబియా విశ్వవిద్యాలయంలో చేరిన కొంతకాలానికి బొంబాయిలోని ఒక ఆప్తమిత్రుడికి ఒక లేఖ రాస్తూ అందులో తన నూతన భావ పరంపరలను ఈ విధంగా రాసిండు. ఏమని రాసిండు? తల్లిదండ్రుల పూర్వజన్మ సుకృతాన్ని అనుసరించి తమ సంతానం యొక్క అదృష్ట దురదృష్టాలు ఆధారపడి ఉంటాయనుకోవడం కేవలం కల్పితం అని చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? అదృష్టం దురదృష్టం అనేది మన తల్లిదండ్రుల యొక్క పూర్వజన్మలో చేసినటువంటి పాపాల పుణ్యాలను బట్టి రావు, దానికి దీనికి అసలు సంబంధమే లేదు, ఇవన్నీ ఓన్లీ కల్పితాలు అని చెప్పేసి చెప్తున్నాడు. నిరాధారమైన ఈ కర్మ సిద్ధాంతం కేవలం కొందరు స్వార్థపరుల కుట్ర మాత్రమే అని చెప్తున్నాడు. వీటికి ఆధారాలు లేవు, వీటికి అసలు ఎక్కడ కూడా ప్రూఫ్స్ లేవు, సాక్ష్యాలు లేవు, ఆధారాలు లేవు. కానీ వీటిని మనల్ని భయం పేరుతోటి, దేవుడి పేరుతోటి ఒక మూఢనమ్మకాన్ని మన మైండ్లలో చొప్పించి మనల్ని కంట్రోల్ చేసేటటువంటి పరిస్థితిని ఆ కాలంలో ఇది చేసిరన్నమాట. మంచి చేస్తే పెద్ద కులంలో పుడతారు, నువ్వు ఇట్లాంటి కులంలో పుట్టినావు అంటే నువ్వు ఏ జన్మలో ఏదో పాపం చేసుకున్నావు అనేటటువంటి వాతావరణాన్ని ఆ రోజుల్లో వాళ్ళు క్రియేట్ చేయడం అనేది జరిగిందన్నమాట. అలాగే నిరాధారమైన ఈ నిజంగా ఆధారం లేదు, దీనికి సాక్ష్యం లేదు, ఏం లేదనమాట. అమెరికా దేశంలో ఆడవారికి సైతం మగవారితో పాటు అన్ని విధాలైన స్వేచ్ఛ అవకాశాలు, విద్యారంగంలో ప్రోత్సాహం పుష్కలంగా ఉన్నాయి. మన భారతదేశంలో లాగా ఆడవాళ్ళు అనగానే బానిసత్వంలోకి వంటింటి కుందేలాగా వీళ్ళు చాతగానోళ్ళు, వీళ్ళు ఇది అని చెప్పేసి వాళ్ళని తక్కువగా చూడడం అనేది కాకుండా అక్కడ వాళ్ళ దేశ అభివృద్ధిలో పార్ట్ ఆఫ్ వీళ్ళని కూడా వాళ్ళు చేయించుకోవడం అనేది జరిగిందన్నమాట. ఆడవాళ్ళ సహాయం అంటే ఒక్క చేతితో ఏ పని కాదు కాబట్టి రెండు చేతులు కలిపి వాళ్ళ దేశాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకుపోతున్న పరిస్థితిని అంబేద్కర్ గారు ఆ రోజుల్లో గమనించారు. అమెరికా దేశంలో ఓకే విద్యారంగంలో ప్రోత్సాహం కూడా పుష్కలంగా ఉన్న ఎడ్యుకేషన్ కూడా మన వాళ్ళు ఏమంటారంటే మనం ఏదైతే భారత రాజ్యాంగం కంటే ముందు మనం బ్రిటిష్ వాళ్ళు ఇది చేసేకంటే ముందు వీటన్నిటికంటే ముందు మనుధర్మశాస్త్రం అనేది ఏదైతే మనల్ని పాలిస్తుండేనో దాని రూల్ ఆఫ్ ప్రకారమే మనం నడవాల్సింది ఉండేనో ఆ సమయంలో ఆడవాళ్ళని ఇంట్లోకి వెళ్ళి కాలు భయపెట్టకూడదు అని చెప్పి చెప్పేవాళ్ళు అనమాట.
అట్లా ఉంటే దేశం ఎక్కడి నుంచి ముందుకెళ్తాయంటే, మీరు ఎంతసేపు మేము ఆడవాళ్ళని గ్రిప్పులో పెట్టుకోవాలి, ఆడవాళ్ళని మేము కంట్రోల్ చేయాలి, ఆడవాళ్ళు వెళ్ళొద్దు బయటకి, ఆడవాళ్ళకు స్వేచ్ఛ ఉండదు, ఆడవాళ్ళకు చదువు ఉండదు, అది ఇది అని చెప్పేసి వాళ్ళని ఇంట్లో కట్టేయడం తోటి మన దేశం ఈరోజు ఎంత వెనుకబడ్డది అనేది చూడండి. అంటే వాళ్ళు కూడా మనలాగే మనుషులు, వాళ్ళు కూడా మనలానే అమ్మ కడుపులోంచే పుట్టిండ్రు, వాళ్ళకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళకు సంతోషం ఉంటుంది, వాళ్ళకు బాధ ఉంటుంది, మనకు ఎలా ఉంటాయి అన్ని ఎమోషన్స్ వాళ్ళకు కూడా ఉంటాయి. కాబట్టి కానీ వాళ్ళని ఎందుకు మనం ఈ రకంగా వంటింటి కుందేళ్ళని చేయాలి అని చెప్పేసి వాళ్ళ సహాయం కూడా తీసుకొని మన దేశ అభివృద్ధి కోసం ఏమైనా ప్రయత్నం చేయవచ్చా అని చెప్పేసి ఈ మనుధర్మశాస్త్రం అనేది ఎక్కడ కూడా చెప్పకుండా వీలైనంత మట్టుకు తొక్కే ప్రయత్నమే చేసిరన్నమాట. అందుకోసమే ఈ రోజు కూడా ఆడవాళ్ళు మన ఇండియాలో వేరే దేశాలు లాగా అన్ని రంగాల్లోనూ ఇట్లా ఫాస్ట్ ఫాస్ట్ అనేది కాకుండా ఈ మధ్య కాలంలో చాలా బాగా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు అన్ని రంగాల్లో కూడా. ఆ రకంగా దేశం ఎంతో కొంత ఈరోజు ముందుకెళ్తుంది అన్నమాట. మన భారతదేశంలో కూడా ఆడవారికి సైతం మగవారితో పాటు అన్ని విధాలైన స్వేచ్ఛ అవకాశాలు, విద్యారంగంలో ప్రోత్సాహం పుష్కలంగా ఉన్నాయి. బహుశా అందుచేతనే ఈ పాశ్చాత్య దేశాలు ఇంత త్వరితగతిలో అభివృద్ధిని సాధించగలుగుతున్నాయి అని చెప్పేసి అంటున్నాడు. మన భారతదేశంలో కూడా ఆడవారికి సైతం మగవారితో పాటు స్వేచ్ఛ స్వాతంత్రాలు, విద్యా అవకాశాలు కల్పించినట్లయితే దేశం శీఘ్రగతిలో అభివృద్ధి చెందుతుంది. ప్రస్తుతం భారతదేశంలో అంటరాని కులాల వారు చేయవలసిందల్లా తమ సంతానాన్ని శ్రద్ధగా, చాలా శ్రద్ధగా చదివించడం మాత్రమే మనం చేయాల్సినటువంటి పని అని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి మనం ఏం ఆలోచిస్తామంటే పిల్లల్ని చదివించడం అనేది పెద్ద ఏదో కొండనెత్తేస్తున్నట్టుగా మనం అంటే అందులో కూడా చూడండి, మనం చెమట చిందించి పొద్దు నుంచి రాత్రి దాకా కష్టపడి తీసుకొచ్చిన డబ్బుని ఆ స్కూల్ ఫీజులు మనం కట్టినా కూడా వాళ్ళకు ఎడ్యుకేషన్ అనేది అంత ఎక్కట్లేదు. అంటే మనం ఏం ఫీల్ అవుతున్నాం అంటే పెద్ద స్కూల్ వేసేసరికి ఇక పెద్ద చదువులు వచ్చేసినట్టే, ఇక మావాడు ఏదో అయిపోతాడని చెప్పేసి మనం అనుకుంటున్నాం తప్ప వాళ్ళ పైన కంప్లీట్ గా శ్రద్ధ అనేది మనం పెట్టడం లేదు. వాళ్ళకు శ్రద్ధ పెట్టకుంటే ఏమవుతుంది, వాళ్ళు నార్మల్ ఇప్పుడు ఉన్నటువంటి జనాభాకు ఉన్నటువంటి కాంపిటీషన్స్ అన్ని రంగాల్లో అన్ని కాంపిటీషన్స్ చూసుకుంటే మనోడు ఇంకా ఎడ్యుకేషన్లో ఎక్కువ ఉంటే తప్ప వాడు ఏది సాధించలేడు అనేటటువంటిది మనందరికీ కూడా తెలిసింది, ఇంత కాంపిటీషన్ కాబట్టి. మరి అట్లా అన్నప్పుడు మనం ఇంకెంత చదివించాల్సినటువంటి అవసరం ఉంది పిల్లల్ని అనేది మనం చూసుకోవాలి. ఓన్లీ మనం చేయాల్సిందల్లా ఏది కాదు, ఎవరితో గొడవ పడాల్సిన అవసరం లేదు, ఏం లేదు. ఈ రాజ్యాంగ సమయంలో మనకు అన్ని హక్కులు అంబేద్కర్ గారు ఇచ్చారు కాబట్టి, మనకు స్వేచ్ఛ స్వాతంత్రాలు అన్నీ ఉన్నాయి కాబట్టి అంబేద్కర్ గారు ఏం చెప్తున్నారు, మీరు చేయాల్సిందల్లా మన పిల్లల్ని చాలా శ్రద్ధగా చదివించడం మాత్రమే అని చెప్తున్నారు. విద్యావంతులైనటువంటి జాతి దాని అంతటా అదే పైకి వస్తుంది. ఒక జాతి వెనుకబడ్డది అంటే కారణం అన్ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ లేకపోవడం వల్లనే వాళ్ళు వెనుకబడతారు. వాళ్ళకి సమాజం గురించి ఏ రకమైన అవగాహన ఉండదు, వాళ్ళు పేపర్ చదవరాదు, వాళ్ళకి ఏమైనా చెప్పినా అర్థం కాదు. కాబట్టి ఎడ్యుకేషన్ లేకపోవడం వల్ల వాళ్ళు వెనుకబడతారు. కాబట్టి ఎడ్యుకేషన్ ఉన్నటువంటి జాతి దాని అంతటా అదే పైకి వస్తుంది ఆటోమేటిక్గా, అందరికీ అన్ని అర్థమవుతాయి. కాబట్టి మీరు శ్రద్ధగా చదివించడం మాత్రమే పనిగా పెట్టుకోండి అని చెప్పేసి మనకు చెప్తున్నారు. పట్టుమని 22 ఏళ్ళైనా మించని అంబేద్కర్లో అప్పటికే ఇన్ని విప్లవ భావ బీజాలు, అభ్యుదయ భావాలు పాదుకొని ఉండడం బొంబాయిలోని తన మిత్రులందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసింది. జనరల్ గా 22 ఏళ్ల వయసు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు కాలేజ్ చదువుకుంటారు, వాళ్ళు స్పోర్ట్స్ లో ఉంటారు, వాళ్ళు ఇంకా వేరే వేరే ఆలోచనలతో ఉంటారు. కానీ ఇక్కడ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం చూసి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారన్నమాట. అమెరికా వంటి దేశాలకు వెళ్ళి పెద్ద చదువులు చదివే అవకాశం భారతదేశంలోని ఏవో కొన్ని సంపన్న కుటుంబాలకు మాత్రమే అవకాశం ఉంటుంది. It's very common. ఇప్పటికీ కూడా ఫారెన్కి వెళ్ళాలి అని అంటే ధనవంతుల పిల్లలు మాత్రమే వెళ్తారు అని చెప్పేసి ఒక ఇది ఉందన్నమాట. కాబట్టి ఈ సంపన్న కుటుంబాలకు చెందిన విద్యార్థులు అమెరికా దేశం రాగానే అక్కడి క్లబ్బుల్లో డ్యాన్సులు, విందులు, వినోదాలు వంటి విలాసాల జీవితాలకు అలవాటు పడిపోతుంటారు అనమాట. కానీ అంబేద్కర్ ఎప్పుడు వాటి వైపు మొగమెత్తైనా చూసి ఎరుగడు. అంబేద్కర్ గారు అట్లాంటి ఆలోచనల వైపు అస్సలు ఇంట్రెస్ట్ అనేది చూపించకపోతుండే అనమాట. అంటే ధనవంతుల పిల్లలు వాళ్ళందరూ కూడా వాళ్ళ లక్ష్యం వేరు, వాళ్ళు అక్కడికి వెళ్ళినటువంటి పర్పస్ వేరు. అమెరికాలో చదువుకున్నామని చెప్పుకోవడానికి వాళ్ళు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ అంటే మనం కూడా అమెరికాలో చదువుకుని వచ్చాడని కానీ మరి అక్కడ ఆయన చదువుకున్నాడా, మరి ఏం చేసిండా అంతా మనకు తెలియదు. కాబట్టి అక్కడ చదువుకొని వచ్చాడని కానీ మనం వాళ్ళని దేవుళ్ళు లేక చూసేటటువంటి ఇది మన దగ్గర చాలా కామన్ అన్నమాట. అమెరికాలోని ముఖ్య పట్టణాలను కనీసం చూడాలనైనా తాను అనుకోలేదు. తాను మహారాజుకు రాసి ఇచ్చిన ఒప్పంద పత్రంలో తన కాలమంతా విద్యార్జనలోనే ఉపయోగిస్తానని చెప్పి ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాటకు నేను కట్టుబడి ఉండాలి అని చెప్పేసి అంబేద్కర్ గారు డిసైడ్ అన్నారు అనమాట. నేను ఇక్కడికి వచ్చింది చదువుకోవడానికి, ఇక్కడ క్లబ్బులలో పబ్బులలో తిరగడానికి కాదు. అంబేద్కర్ గారి యొక్క మన షాయాజీరావు గైక్వాడ్ మహారాజు గారు ఇచ్చినటువంటి స్కాలర్షిప్ బేస్ పైనే నేను ఇక్కడికి చదువుకోవడానికి వస్తున్నాను. కాబట్టి నేను ఈ పని కోసం వచ్చినప్పుడు ఇదే పని చేస్తాను, నేను ఇంకా వేరే వేరే వాటికి అన్నెసెసరీ థింగ్స్ సైడ్ నేను మొగ్గు చూపాను అని చెప్పేసి ఆయన ఇది చేసిన అనమాట. అంతేగాక మహారాజు గారు తనకు లభిస్తున్నటువంటి వేతనంలోనే ఏదైతే ఆయనకు స్కాలర్షిప్ ఇస్తున్నారో అందులోనే మన అంబేద్కర్ గారు ఆయన మెయింటెనెన్స్ ఖర్చులు పోను, ఫీజులు చిన్న చితక అన్ని పోను, ఆయన వాళ్ళ ఇంటికి కూడా ఎంతో కొంత ఖర్చుల నిమిత్తం పంపించే ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. అట్లనే ఆయన ఖర్చులు ఎక్కువ మట్టుకు వేస్ట్ ఖర్చులు చేయకుండా చదువు కోసం మాత్రం విపరీతమైన ఖర్చులు చేస్తూ ఉండేవాడు అన్నమాట. రోజుకు ఒక్క పూట మాత్రమే భుజించేవాడు. సామాన్యమైన దుస్తులతోనే కాలేజీకి వెళ్ళేవాడు. పుస్తకాలు కొనడానికి మాత్రం ధారాళంగా ఖర్చు చేసేవాడు. ఇందాక చెప్పిన రోజుకు ఎన్ని గంటలు చదివినా తనకు తృప్తి కలిగేది కాదు. ఎందుకు? లోగడ తాను హై స్కూల్లో చదివేటప్పుడు సంస్కృతం ప్రత్యేక పాఠ్యభాగంగా ఇవ్వడానికి ఆ పాఠశాల ఉపాధ్యాయులు అంగీకరించలేదు. ఆయన చాలా ఇష్టమైంది ఏంటి అని అంటే పాఠశాల పాఠ్యభాగంలో పాఠశాల ఉపాధ్యాయులు అప్పట్లో మన ఇండియాలో ఏంటంటే సంస్కృతం అనేది ఉన్నత వర్గాలు చదువుకోవాల్సినటువంటి భాష, అది దళితులకు అసలు టచ్ కూడా చేయకూడదు అని చెప్పేసి వాళ్ళు ఇది చేశారు అనమాట. కానీ అమెరికాలో తనకు అలాంటి ఆంక్షలు ఏవి అడ్డు రాకపోవడంతో ఎంఏ క్లాసుల్లో తనకి ఇష్టమైన రాజకీయ శాస్త్రం, నైతిక శాస్త్రం, ఆర్థిక శాస్త్రాలను పాఠ్య భాగాలుగా ఎంచుకున్నాడు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇక అమెరికాలో అది ఇక్కడ ఇదే రాజకీయ శాస్త్రం, నైతిక శాస్త్రం, ఆర్థిక శాస్త్రాలు తీసుకోవాలంటే కుదరకపోతుండే, ఇక్కడ ఉన్న వాళ్ళు అడ్డు చెప్తారు కాబట్టి. ఈ పాఠ్య భాగాలకు సంబంధించిన గ్రంథాలయాలు కొలంబియా విశ్వవిద్యాలయ గ్రంథాలయంలో ఎన్నైతే ఉన్నాయో అన్నింటినీ ఆద్యంతం శ్రద్ధతో అవపోషణం చేశాడు. నిరంతరం విద్యా పఠన ప్రభావంతో అనతి కాలంలోనే భారతదేశ ప్రాచీన వాణిజ్యము, ఏన్షియంట్ ఇండియన్ కామర్స్ అనే పరిశీలన గ్రంథం the sys వ్రాశాడు. కొలంబియా విశ్వవిద్యాలయం వారి గ్రంథాన్ని పరీక్షించి 1915వ సంవత్సరంలో ఎంఏ పట్టాని ఇచ్చారు. ఏమంటున్నాడు? ఏన్షియంట్ ఇండియన్ కామర్స్ అనేటటువంటి వాణిజ్య, ఈ భారతదేశంలో ప్రాచీన వాణిజ్యం గురించి ఆయన పరిశీలన గ్రంథం, ఆయన డాక్టరేట్ కోసం ఇదంతా కూడా రాసిన అనమాట. ఆ తర్వాత భారతదేశంలోని కులాలు, వాటి పుట్టు పూర్వోత్తరాలు. అంబేద్కర్ గారు మొట్టమొదటిసారిగా డాక్టరేట్ తీసుకున్నటువంటి అంశం ఏంటి అని అంటే భారతదేశంలోని కులాలు, వాటి యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి అంబేద్కర్ గారు టాపిక్ తీసుకున్నాడు. Caste in India their mechanism, genesis and development అనే మరొక పరిశీలన గ్రంథం కూడా రాసి 1916లో జరిగిన కొలంబియా విశ్వవిద్యాలయ మానవ శాస్త్ర పరిశోధకుల సదస్సులో చదివి వినిపించాడు. ఆంథ్రపాలజీ సెమినార్లో ఇదంతా కూడా రాసి అక్కడ చదివి వినిపించడం అనేది జరిగింది అందరిలో అమెరికాలో. భారతదేశంలో కులాలు ఏ విధంగా ఉత్పన్నమై వర్గ వైషమ్యాలకు దారితీసింది వివరించే ఈ పరిశీలన గ్రంథం ఆ సదస్సులోని మేధావులందరికీ కనువిప్పు కలిగించింది. అప్పటి వరకు ఈ రకమైనటువంటి అంటే కులాలు అనేవి ఎట్లా పుడతాయి, ఎట్లా విస్తరిస్తాయి, ఎట్లా ఒకరు ఉన్నత స్థాయికి వెళ్తారు, ఎట్లా ఒకరు బానిసత్వం సైడ్ వెళ్తారు, అసలు అంతా ఎట్లా జరిగింది అనేది అంబేద్కర్ గారు అక్కడ సెమినార్లో, ఆంథ్రోపాలజీ సెమినార్లో వివరించేటప్పుడు వాళ్ళందరూ నోరేలబెట్టారు. ఆ తర్వాత మరికొన్నాళ్లలోనే భారతదేశ జాతీయ ఆదాయము దాని చారిత్రక పరిశీలన, National Dividends of India historic and analytical study అనే మరో పరిశోధన గ్రంథం గురించి కూడా రచించి విశ్వవిద్యాలయం వారికి సమర్పించిండు. మునుపెన్నడూ ఎవ్వరూ ప్రయత్నించి ఎరుగని అతి క్లిష్టమైన ఆర్థిక విషయాలపై క్షుణ్ణంగాను సూక్ష్మంగాను చర్చించి వివరిస్తూ రాయబడ్డ ఈ పరిశీలన గ్రంథానికి కొలంబియా విశ్వవిద్యాలయం వారు డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీ డిగ్రీనిచ్చి గౌరవించారు. ఆర్థిక శాస్త్రం అనేది చాలా టఫెస్ట్ సబ్జెక్ట్ గా ఆ కాలంలో చాలా మంది చెప్పేవారు. అట్లాంటి దాంట్లో ఆయన డాక్టరేట్ పొందడం అనేది చిన్న విషయం కాదనమాట.
ఆ తర్వాత ఈ గ్రంథాన్ని కొంతకాలం తర్వాత పిఎన్ కింగ్ అనే అండ్ సన్స్ అనే లండన్ సంస్థ వారు The Evolution of Provincial Finance in British India అనే పేరుతో ప్రచురించారు. ఇదే నేను రాసినటువంటి దాన్ని. భారతదేశంలో ఆర్థిక సమస్యలను అద్దంలో చూపిన విధంగా రాయబడ్డ ఈ గ్రంథం వివిధ దేశాలకు చెందిన ఆర్థిక శాస్త్రవేత్తలందరి ప్రశంసలను అందుకున్నది. ఇది రాయడం చిన్న విషయం కాదు, చాలా మందికి దీని గురించి పూర్తి అవగాహన, సరైన అవగాహన లేదు. అలాంటి దానిపైన టాపిక్ తీసుకొని అంబేద్కర్ గారు సక్సెస్ అయి డాక్టరేట్ తీసుకున్న తర్వాత ఈ గ్రంథాన్ని మన భారతదేశంలో ఆర్థిక సమస్యలకు సంబంధించినటువంటి ఈ నాయకులందరూ, వివిధ దేశాలకు చెందిన ఆర్థిక శాస్త్రవేత్తలు అందరూ చాలా చాలా మెచ్చుకోవడం అనేది జరిగింది. అంతటి చిన్న వయస్సులోనే అటువంటి క్లిష్టమైన గ్రంథాన్ని రచించగలిగిన అంబేద్కర్ గౌరవార్థం అమెరికాలోని మేధావులంతా ఒక సభ జరిపి ఆయన చాలా ఘనంగా సన్మానించడం అనేది జరిగింది. ఒక భారతీయుడు, అందులోనూ భారతదేశంలో నిమ్న కులస్తుడుగా చెప్పుకునే, ఒక దళితుడుగా చెప్పుకునేటటువంటి ఒక వ్యక్తి ఈ రోజు అమెరికాకి వెళ్ళేసి అక్కడ చాలా టఫెస్ట్ సబ్జెక్ట్ టాపిక్ గా తీసుకొని, అంశంగా తీసుకొని దానిపైన డాక్టరేట్ సాధించి అక్కడి దేశస్తులతోటి, అక్కడి మేధావులతోటి సన్మాన సభ జరిపించుకోవడం అనేది ఈ కాలంలో మన ఇండియాలో ఎంతమందికి సాధ్యం? ఆ కాలంలోనే అంబేద్కర్ గారు మరి చేసి చూపించడం అనేది జరిగిందన్నమాట. ఇది తన అంతర్జాతీయ ప్రఖ్యాతికి ప్రథమ సోపానం. First time in international. Bhimrao Ambedkar ఆ మీదట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గా అందరి దృష్టిని ఆకర్షించాడు. భీమ్రావ్ అంబేద్కర్ పోయి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గా ఆయన సుప్రసిద్ధుడైందనమాట. భారత ఆర్థిక సమస్యలపై తాను రాసిన ఈ గ్రంథం భారతదేశంలోని రాజకీయవేత్తలందరికీ మార్గదర్శిగా సహాయపడింది. భారతదేశంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆయన రాసినటువంటి గ్రంథాన్ని చేతిలో పెట్టుకొని తిరుగుతూ ఉండేవారు అన్నమాట. అంటే ఆ సబ్జెక్ట్ నేర్చుకోవాలి అని అంటే మరి ఎక్కడ కూడా దొరికేది కాదనమాట. ఆ రోజుల్లో కేంద్ర శాసనసభల్లో జరిగిన బడ్జెట్ సమావేశాల్లో పాల్గొనే శాసనసభ్యులందరి చేతుల్లోనూ ఈ గ్రంథానికి సంబంధించిన ముద్రణ ప్రతులు ఉండడం గమనించదగ్గ విషయం. అప్పట్లో ప్రతి నాయకుడి చేతిలో, శాసనసభ్యులందరి చేతుల్లో ఈ యొక్క గ్రంథం ఉండేది. ఇది డాక్టర్ అంబేద్కర్ భారతదేశానికి సమర్పించిన ప్రప్రథమ కానుకగా కూడా భావించవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. భారతదేశంలో కొత్త కరెన్సీ నోట్లను ముద్రించే విషయమై పరిశీలించవలసిందిగా బ్రిటిష్ ప్రభుత్వం వారు ఒక రాయల్ కమిషన్ ని వినియోగించారు. ఆ కమిషన్ కు చెందిన సభ్యులు భారతదేశంలో పర్యటిస్తూ ఉండిన తరుణంలో డాక్టర్ అంబేద్కర్ మాతృదేశంలోనే ఉన్నాడు. రాయల్ కమిషన్ వారు భారత ఆర్థిక విషయాలపై సలహాలు ఇవ్వాల్సిందిగా అంబేద్కర్ గారు కోరారు.
అంబేద్కర్ ని కోరిండ్రు. రాయల్ కమిషన్ వాళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళు కొత్త నోట్లు ముద్రించాల్సిన సమయం వచ్చినప్పుడు ఆర్థికంగా ఉన్నటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి నాయకులు భారతదేశంలో వాళ్ళందరినీ కూడా కలిసి అందులో అంబేద్కర్ ని వన్ ఆఫ్ the కలిసి సలహాలు ఇవ్వాల్సిందిగా కోరారు. వారి కోరికను మన్నించి ఒకానొక రోజున వారిని వెళ్ళి కలిసినప్పుడు ఆ సభ్యులందరి చేతుల్లోనూ తాను రాసిన గ్రంథం యొక్క ప్రతులు ఉండడం చూసి డాక్టర్ అంబేద్కర్ షాక్ అయిపోయిండు. అదన్నమాట. That is the power of Ambedkar, Ambedkar knowledge. అంత గొప్ప మహనీయుని పట్టుకొని మరి ఈ కాలంలో మిడిమిడి జ్ఞానం వాళ్ళు, మతోన్మాదులు ఈయన చిన్నగా చూపించేటటువంటి పిచ్చి ప్రయత్నాలన్నీ చేస్తున్నారన్నమాట. నిజంగా ఆ గ్రంథం తనకు ప్రపంచ ఖ్యాతి ఆర్జించి పెట్టింది. ప్రపంచం మొత్తాన్ని కూడా ఈ యొక్క గ్రంథం అనేది అంబేద్కర్ పైన ఒక అటెన్షన్ అనేది తీసుకొచ్చింది అనమాట. అప్పటికి ఆయన వయస్సు 25 ఏళ్ళే. 25 ఏళ్లలో మరి మనోళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఆర్థిక శాస్త్ర గ్రంథాల్లో అత్యంత ప్రాధాన్యత వహించిన ఈ గ్రంథాన్ని బరోడా మహారాజు శ్రీ షాయాజీరావు గైక్వాడ్కు అంకితం ఇచ్చి తన కృతజ్ఞతను ప్రకటించుకున్నాడు. ఆయన దయ వల్లనే మరి అక్కడ ఆయన చదువుకోవడం జరిగింది కాబట్టి ఈయన రాసిన గ్రంథాన్ని కూడా ఎవరికి అంకితం ఇచ్చారు? షాయాజీరావు గైక్వాడ్ గారికి తన గురుభక్తిని నిరూపించుకున్నాడు అంబేద్కర్ గారు. ఎంతో శ్రమించి కొనసాగిస్తున్న సారస్వత కృషి ఫలించే కొద్దీ అంబేద్కర్ లో జ్ఞానతృష్ణ మరీ అధికమైపోయింది. ఆయన నాలెడ్జ్ లెవెల్స్ అనేది చాలా పెరిగిపోయినాయి అన్నమాట. ప్రతిరోజు సాయంకాలం సమయాల్లో అమెరికాలోని ముఖ్యమైన పుస్తక విక్రయశాలల్లోనూ, పుస్తకాల వీధుల్లోనూ అరుదైన పుస్తకాల కోసం అన్వేషణ సాగిస్తూ ఉండేవాడు. ఇంకా ఏవైనా కొత్త విషయాలు తెలుసుకుందాం, ప్రపంచ జ్ఞానం పెంచుకోవాలి అని చెప్పేసి ఎక్కడెక్కడ బుక్స్ అమ్ముతారో అక్కడక్కడికి వెళ్ళేసి మరి ఆయన వేట సాగించేవాడు అనమాట ఈ కొత్త బుక్స్ కోసం. ఈ విధంగా ఎంతో కాలం కష్టపడి సేకరించిన దాదాపు 2000 గ్రంథాలు ఒక్క చెక్క పెట్టెలో సీలు చేసి భారతదేశానికి తిరిగి వస్తున్న ఒకానొక మిత్రుని ద్వారా పంపి తన ఇంటి వద్ద చేర్చమని కోరాడు. కానీ ఆ మిత్రుడు మార్గ మధ్యంలోనే కొన్నింటిని తస్కరించి మిగతావి ఇంటి వద్ద చేర్చాడట. పుస్తకం వనిత విత్తం అనే సామెతను ఆ మిత్రుడు చాలా వరకు సార్థకం చేశాడన్నమాట అని చెప్పేసి చెప్తున్నారు. అమెరికా దేశపు రాజ్యాంగంలోని 14వ సవరణ డాక్టర్ అంబేద్కర్ ను ఎంతో ఆకర్షించింది. ఇది మనకు ఆయన మూవీ చూసినప్పుడు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది. మూవీలో ఏంటంటే ఆయన జీవితం మొత్తాన్ని కూడా చాలా మటుకు కుదించి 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 ఆ 3 గంటలు తీయాలి కాబట్టి వాళ్ళు చాలా క్లియర్ గా చెప్పే ప్రయత్నం అనేది చేయరు కాబట్టి మనం ఈరోజు ఇది పెట్టుకున్నాం. అమెరికా దేశపు రాజ్యాంగంలో 14వ సవరణ అంబేద్కర్ ఎంతగానో ఆకర్షించింది. అమెరికాలోని లక్షలాది నీగ్రోలకు దాస్య విముక్తి కలిగించే ఈ సవరణను అంగీకరింపజేసేందుకై అవిరళ కృషి సల్పిన ఆదర్శమూర్తి బుకర్ టి వాషింగ్టన్. విద్యారంగంలో బుకర్ టి వాషింగ్టన్ జరిగిన కృషి, నీగ్రో జాతుల్లో తాను ఉదయింపజేసిన విద్యా అభిలాషనే ఆదర్శంగా డాక్టర్ అంబేద్కర్ నిమ్న జాతుల విద్యాభివృద్ధికై ఎన్నో కళాశాలలను, హై స్కూళ్లను, హాస్టళ్లను స్థాపించేలా చేసిందని చెప్పవచ్చు.
అందుకే బూకర్ టి వాషింగ్టన్ అంటే అంబేద్కర్ కు వర్ణించరానంత అభిమానం, గౌరవం ఉండేవి. భారతదేశంలోని నిమ్న జాతులను సాంఘిక బంధ విముక్తులుగా చేసేందుకు అమెరికా రాజ్యాంగంలోని 14వ సవరణ లాంటిది అవసరం అనేసి డాక్టర్ అంబేద్కర్ గుర్తించడం. మన దేశంలో కూడా మన దళితులు, ఈ నిమ్న కులస్తులు బాధపడద్దని చెప్పేసి వీళ్ళకు కూడా స్వేచ్ఛ అవసరం అని చెప్పేసి మరి అమెరికా రాజ్యాంగంలో 14వ సవరణ ఏ రకంగా వాళ్ళకు ఎంతో కొంత స్వేచ్ఛ కలిగించిందో అలాంటిది భారతదేశంలో కూడా అవసరం అని చెప్పి గుర్తించారు అంబేద్కర్ గారు. ఒకానొక నాటికి భారత రాజకీయాల్లోనే తానే బూకర్ టి వాషింగ్టన్ పాత్ర నిర్వహించాల్సి ఉంటుందని బహుశా అప్పటికి అంబేద్కర్ ఊహించి ఉండడు. అంటే చూసిరా, బూకర్ టి అనేటటువంటి వాషింగ్టన్ బూకర్ టి అనేటటువంటి పర్సన్ అక్కడ ఎట్లయితే నల్ల జాతి వాళ్ళ పట్ల స్వేచ్ఛ కోసం పోరాటాలు చేసి ఇది చేసిండో, ఆయనను ఆదర్శంగా తీసుకొని ఎంతో ఇష్టపడే అంబేద్కర్ గారు నేను కూడా భవిష్యత్తులో వాషింగ్టన్ బూకర్ టి లాగా అవుతాను అనేటటువంటి ఆలోచన ఆయనకు ఊహించి కూడా ఉండడు. కొలంబియా విశ్వవిద్యాలయంలో ప్రవేశించిన 3 ఏళ్లలోనే 3 పరిశోధన గ్రంథాలను రచించి డాక్టరేట్ డిగ్రీ పొందిన అంబేద్కర్ దృష్టి ఇప్పుడు లండన్ వైపు ప్రసరించింది. విద్యా విషయంలో యావత్ ప్రపంచానికి కేంద్రం వంటిది లండన్ మమ నగరం. కారల్ మార్క్స్, మజినీ వంటి ఉద్దండ పండితులంతా లండన్ నగరాన్ని తమ విద్యా కేంద్రంగా ఎంచుకొని కృషి సల్పిన వారే అని చెప్పేసి చెప్తున్నారు. ఫ్రెండ్స్, టైం హాఫ్ అన్ అవర్ అవుతుంది. మిగతా టాపిక్ I think next చెప్పే ప్రయత్నం చేస్తాను. అయిపోయింది, ఇంకా ముందు ఉంటది. మనకు అంబేద్కర్ గారి జీవిత చరిత్రలో నిజంగా చాలా ముఖ్యమైన ఘట్టాలను మనం చూసుకుంటే ఇదంతా కూడా బేసిక్. ఆయన పుట్టి పెరిగి భారతీయ సామాజిక వ్యవస్థ ఎలా ఉండే, వర్ణ వ్యవస్థ ఎలా వచ్చింది, ఇదంతా కూడా చాలా బేసిక్ పాయింట్స్. కాకపోతే ఏంటంటే అతి ముఖ్యమైన ఆయన నిజంగా దళితుల కోసం పోరాటాలు చేసినటువంటి విషయాల మీద మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది. మనం అది చూద్దాం. ప్రజెంట్ అయితే ఇంతకే నేను స్టాప్ చేస్తున్నాను. జై భీమ్, జై అంబేద్కర్.